గీననే తెలంగాణ ఉద్యమకారుడు రేవంత్ పొంగులేటి బీజేపీతో టచ్లో. కాంగ్రెస్ సర్కారు కూల్చివేత కమలం పార్టీ ఎత్తులో రేవంత్ నమ్మదగిన వ్యక్తి కాదని బీజేపీ అభిప్రాయం. పొంగులేటితో చేతులు కలిపేందుకు అధిక ప్రాధాన్యం. అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్లతో టచ్లోనే మంత్రి. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ సీఎంగా అవకాశం. దెబ్బా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, అబ్బా అంటారు కాంగ్రెస్ వాళ్ళని. ఆగస్టులోగా ఆపరేషన్ తెలంగాణ పూర్తి అయ్యే ఛాన్స్. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ టార్గెట్గా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్. కేజ్రీవాల్ అరెస్ట్తో ముగియనున్న ఈడీ ఎపిసోడ్. నమస్తే తెలంగాణతో తెలంగాణ ఉద్యమకారుడు సామాజిక విశ్లేషకుడు గాదే ఇన్నయ్య బీజేపీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేర్వేరుగా టచ్లో ఉన్నారని, ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాలు సంచలనం చోటు చేసుకోబోతుందని తెలంగాణ ఉద్యమకారుడు సామాజిక విశ్లేషకుడు గాదే ఇన్నయ్య చెప్తా ఉన్నారు. రేవంత్ సర్కార్ పాల పొంగు లాంటిదని, బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కూలడం ఖాయమనే పక్క సమాచారం ఉన్నదని అంటున్నారు. రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో పాటు బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్న ఆపరేషన్ తెలంగాణపై ఆయన మంగళవారం నమస్తే తెలంగాణతో మాట్లాడారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడమే లక్ష్యంగా బీజేపీ నడిపిస్తున్న ఢిల్లీ మద్యంలో కేసులో ఎమ్మెల్సీ కవిత ఒక పావు మాత్రమేనని, రోజుల వ్యవధిలోనే కేజ్రీవాల్ అరెస్టుకు పూర్తి స్థాయిలో రంగం సిద్ధమైనట్టు తనకు సమాచారం ఉన్నదని తెలిపారు. కేజ్రీవాల్ అరెస్టుతో కథ సుఖాంతం చేస్తారని వెల్లడించారు. ఇక పలు ఆసక్తికర రాజకీయ పరిణామాల నమస్తే తెలంగాణ గాదే ఇన్నయ్య పంచుకున్న అభిప్రాయం ఆయన మాటల్లోనే అంటూ కూడా ఒక వార్తను చూస్తూ ఉన్నారు కదా ప్రజలారా. అన్న గాదే ఇన్నయ్య ఏం చెప్పిండంటే, రేవంత్ నమ్మదగినటువంటి వ్యక్తి కాదు, పొంగులేటి నమ్మొచ్చు. అంతకుముందు ఆయనతోటి ఏమో బీజేపీలకు పోతాడు అనుకున్నటువంటి పొంగులేటి బీజేపీలకు పోతే, సార్ నేను బీజేపీలోకి వస్తే మనం ఆడ అన్ని సీట్లు గెలవలేం, కాంగ్రెస్లోకి గెలిచొస్తా అని చెప్పిండేమో. ఎవరు రాజకీయ నాయకుని ఆలోచన మనం పసిగడతామో, ఎవరం పసిగట్టలేము. అది it's true. Ponguleti 18 మంది 19 మందితో నేను బయటకు వస్తే ఈడున్నటువంటి 8 మంది 27 మంది ఇంకెంత కావాల బలం, ఆల్రెడీ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటారు, పొంగులేటిని సీఎం చేస్తారు. అదే చెప్పిండు కాదే నాన్న. అప్పుడు ఏమవుతుంది, ఈరోజు కాంగ్రెస్ బలం చూసుకొని అన్నను కొట్టి చూసిరా అధికారంలో ఉన్నామని వాళ్ళ భర్తం పడతారు, బరాబర్ పడతారు వాళ్ళు. అంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏదో జరగబోతా ఉన్నది.